G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మున్సిపల్ కార్మికులు స్థలాలని మోసం చేసిన వారిని వెంటనే వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి. లేవాటలు రైతులను
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం రాయదుర్గం పట్టణ మున్సిపాలిటీలో నిధులు సక్రమంగా వినియోగించడం లేదని మున్సిపాలిటీ సిబ్బంది కమిషనర్ ప్రభుత్వ నిధులను తుంగలో తొక్కి మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు గ్లౌజులు లేవని, షూస్ లేవని, మాస్క్ లేవని, ఒక యూనిఫామ్ లేవని వారితో కాల్వలో దింపి పనులు చేయించుకుంటున్నారు. వారు అనారోగ్యానికి గురైతే ఎవరు బాధ్యులని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం ద్వారా వచ్చే ఫండ్ ఏమైనట్టని కార్మికుల పట్ల అధికారులకు శ్రద్ధ లేకుండా పోయిందని ఆయన తెలిపారు. మున్సిపల్ కార్యాలయంలో శానిటరీ ఇన్స్పెక్టర్ ఆగడాలకు హద్దే లేకుండా పోయిందని, మహిళా కార్మికులకు మీరు పనిచేస్తున్నట్లు నాకు తెలియాలంటే నేను వీడియో కాల్ చేస్తానని, నాకు వీడియో కాల్ చూపించాలని వేధిస్తున్నట్లు బహుజన్ సమాజ్ పార్టీ దృష్టికి వచ్చిందని, మున్సిపల్ పరిధిలో 3-4 పోస్టులు ఆయనే మేనేజ్ చేస్తున్నాడని, ఇక మిగిలింది కమిషనర్ పోస్టు ఒక్కటే, ఆ పోస్టు కూడా ఆ శానిటరీ ఇన్స్పెక్టర్కు అప్పగించాలని ఆయన ఎద్దేవా చేశారు. మరియు ఎక్కడా లేని అవినీతి ఒక రాయదుర్గం మున్సిపల్ కార్యాలయంలోనే జరుగుతున్నట్టు ఆయన తెలిపారు. శానిటరీ ఇన్స్పెక్టర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన తెలియజేశారు. డీజిల్ బిల్లుల్లో అవినీతి. రాయదుర్గం మున్సిపాలిటీలో మూలాన పెట్టినవి వెహికల్కి కావాలని రిపేర్ పేరుతో మూలన పెట్టిన వెహికల్, ట్రాక్టర్లు, టిప్పర్లు, ఆటోలకు నడుపుతున్న ఒక్క వెహికల్కి కూడా రీడింగ్ లేదు, జీపీఎస్ సిస్టమ్ లేదు. ఉద్దేశపూర్వకంగా తొలగించి నిబంధనలకు విరుద్ధంగా వందల లీటర్లు కొట్టొచ్చి లక్షల్లో స్వాహా. కొన్ని లక్షల రూపాయలు నకిలీ బిల్లుల పేరుతో విజిలెన్స్ వాళ్లకు దొరకకుండా రెండు రికార్డులు మెయింటైన్ చేసే విధంగా ప్రతి నెల లక్షల అవినీతికి పాల్పడుతున్నారు. ఇక వాళ్ల సొంత వాహనాలకు మరియు వాళ్లకు కావలసిన నాయకుల వాహనాలకు, ప్రైవేటు వెహికళ్లకు లెక్కలేనన్ని లీటర్లు ప్రతిరోజు స్వాహా చేస్తూనే ఉంటారు.
15,000 తీసుకునేసి వాళ్ళకి 7 8 ఇచ్చేసి మిగతాది ఎక్కడ పోతా ఉంది అమౌంట్. ఈ విధంగా అసలు చేయొద్దండి. ఈ విధంగా మాకు తెలుసు. యాక్చువల్గా ఇంకోటి ఏమి, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వస్తే ఒక్క ఫైల్ ఒక లెక్చర్ ఒక దగ్గర ఉంటుంది, అదే లెక్చర్ ఆఫీస్లో ఉంటుంది. రెండు లెక్చర్స్ ఒక్క దానిపైన మెయింటైన్ చేస్తున్నారు సార్. ఈ విషయం నాకు పక్కా తెలుసు. రెండు లెక్చర్స్ మెయింటైన్ చేస్తున్నారు అంటే వీళ్ళు విజిలెన్స్ వాళ్ళు వస్తే దొరుకుకోకుండా ఒక లెక్చరు దీంట్లో ఆబ్సెంట్ అయిన వాళ్ళు, ప్రజెంట్ అయిన వాళ్ళు, వీళ్ళందరినీ ఆబ్సెంట్ అయిన వాళ్ళకు కూడా ప్రజెంట్ చేసి ఆ శాలరీ కూడా తెప్పించి దాంట్లో కూడా భాగాలు పంచుకోవడం, ఇలాంటివన్నీ దాదాపుగా చాలా జరుగుతున్నాయి మున్సిపాలిటీలో. ఇవన్నీ మీ దృష్టికి తీసుకొచ్చాము.
ఇవన్నీ మీరు ఎందుకంటే వాస్తవానికి ఎక్కడా లేని అవినీతి జరుగుతుంది సార్ ఇక్కడ, ఎక్కడా లేని అవినీతి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఉద్యోగిని తొలగించి ఎక్స్పీరియన్స్ ఉండే క్యాండిడేట్ ఫస్ట్ మీరు పోస్టింగ్ వేయండి.
ఖాళీగా ఉండే పోస్టులు.
ఆయన చేసే పని ఆయనకేంది, ఆయన డ్యూటీ ఆయనకేంది, మళ్ళీ ఈ డ్యూటీలన్నీ ఆయనకి ఎందుకు పెడతా, ఆయనకి ఏం ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి ఆయన్ని 3 జాబుల్లో కొనసాగిస్తా ఉన్నారు. దాన్ని మాత్రం పెట్టద్దండి దయచేసి.
శానిటరీ ఇన్స్పెక్టర్ ఎప్పుడు ఆఫీస్కి వస్తాడు, ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడు అంగడి దగ్గర 10 అంగడిలో 3 అంగడిలో పెట్టినారు, ఆ అంగడి దగ్గరే ఉంటాడు, ఎప్పుడు ఉంటాడు ఆఫీస్లో.
ఈ పారిశుద్ధ కార్మికుల్ని వాళ్ళ ఇంట్లో పనికి పెట్టుకుంటారా? ఎట్లా పెట్టుకుంటారు సార్? మీరు ఎట్లా దాన్ని యాక్సెప్ట్ చేస్తా ఉన్నారు?
ఎంక్వైరీ చేసి పని చేసేవాళ్ళు ఇంట్లో పని చేసేవాళ్ళు.
ఇక్కడ ఎందుకంటే నెల రోజులు అయింది ఒక సబ్జెక్ట్ ఇచ్చి ఎంక్వైరీ చేస్తామనే ఉన్నారు. దీన్ని ఎన్ని రోజులు అవుతుంది?
అది లిస్ట్ అవుట్ చేసినాను మీరు చెప్పింది, కానీ నాకు మీరు.